ఎందుకు మనకి గురువుగారు ఆసన ప్రాణాయామ ధ్యాన కోసం ఇంతలా వివరిస్తూ రెగ్యులర్గా మీరు బ్రహ్మముహూర్తంలో వీటిని సాధన చేయండి అని చెప్తున్నారంటే, ఈ మూడు మనలోని మూడు అంశాలను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే మీరు వాడుతున్నటువంటి ఈ ఫోన్లో మీరు చూసినట్టయితే మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి మీకు బయటికి కనిపిస్తున్నటువంటి దీని యొక్క ఫిజికల్ బాడీ, అంటే దీని యొక్క హార్డ్వేర్, ఇది దీని శరీరం పైకి కనిపించే ఈ పెట్టె. దీని లోపల ఉండేటువంటి దీని సాఫ్ట్వేర్ ఏదైతుందో అది దీని యొక్క మనస్సు. ఈ సాఫ్ట్వేర్ ఈ హార్డ్వేర్ రెండు ఉనికిలో ఉన్నాయంటే దానికి ఆధారం అవుతుంది దీనిలో ఉండేటువంటి పవర్ ఛార్జింగ్. అది దీని యొక్క ప్రాణం. ఆ ఛార్జింగ్ లేకపోతే మీరు ఎంత గొప్ప కంపెనీ మొబైల్ వాడినా, అందులో ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ ఉన్నా యాపిల్ సాఫ్ట్వేర్ ఉన్నా దానికి ప్రయోజనం లేదు. సో ఈ మూడు దీనికి ఎలా మూలమో మనలో కూడా బయటికి కనిపిస్తున్నటువంటి ఈ శరీరం మన యొక్క హార్డ్వేర్. ఇది పని చేయాలంటే దీనికి ఎక్కడి నుండి గైడెన్స్ వస్తుంది? మీ యొక్క మనస్సు నుండి వస్తుంది. మనసు ఏది చెప్తే శరీరం దానికి తగ్గట్టుగా స్పందిస్తూ ఉంది. మరి ఈ శరీరము ఈ మనసు రెండు పని చేయాలంటే ఈ రెండింటికి ఆధారం అవుతున్నటువంటి ప్రాణశక్తి లోపల ఉండాలి. అది దీని ఛార్జింగ్. మరి ఆ ప్రాణశక్తి ఎక్కడి నుండి వస్తుంది మనకి? ప్రాణాయామ సాధన చేయడం వల్ల వస్తుంది. అంటే ఈ శరీరం అనేది చక్కగా పనిచేయాలంటే దీనికి నిర్దేశించబడినటువంటి కొన్ని వ్యాయామాలను, ఆసనాల్ని మనం రెగ్యులర్గా సాధన చేయాలి. అప్పుడే శరీరం మనకు తగ్గట్టుగా సహకరిస్తుంది. అలానే ఈ మనసు ప్రాపర్గా ఉండాలంటే దీనిలోని దుర్గుణాలు పోయి మంచి ఆలోచనలతో మంచి భావజాలాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలంటే దీనికి చెప్పబడిన సాధన ధ్యానం. ఈ రెండు జరగాలంటే లోపల ప్రాణశక్తి అనే ఒక ఛార్జింగ్ ఉండాలి. దానికి ఉపయోగపడుతుంది ప్రాణాయామ. అందుకే గురువుగారు మనకి రోజు మీరు ఆసనాల్ని, ప్రాణాయామాన్ని, ధ్యానాన్ని సాధన చేయండి అని చెప్పారు. ఇవి చేయడం వల్ల శరీరం అనేది ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరేటట్టుగా ఇది ఉపయోగపడుతుంది మనకి. అది ఆ ఒక్క పరమాత్మను చేరుకునేందుకు కావలసినటువంటి పరికరంగా మారుతుంది.